మహిళల్లో కలకలం రేపుతున్న మహాలక్ష్మి పథకం, పోస్టాఫీస్ అకౌంట్ తప్పనిసరి అన్న వదంతులతో పోస్టాఫీసుల వద్దకు పరుగులు పెడుతున్న జనాలు. కామారెడ్డి పట్టణ కేంద్రంలో పోస్టాఫీస్ వద్ద పెద్ద సంఖ్యలో మహిళలు క్యూలు కడుతున్నారు. రోజుకి టోకెన్ సిస్టమ్ ద్వారా దాదాపు 200 మంది మహిళలు కొత్త అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు. మహాలక్ష్మి పథకం కోసం తప్పనిసరిగా పోస్టాఫీసు అకౌంట్ ఉండాలన్న ప్రచారం సోషల్ మీడియాలో వేగంగా విస్తరించింది. అయితే ఈ విషయంపై ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎటువంటి అధికారిక ప్రకటన లేదు. వదంతులను నమ్మి వందలాది మంది మహిళలు పోస్టాఫీస్ వద్ద కష్టాలు పడుతున్నారు. ప్రజల్లో నెలకొన్న ఈ గందరగోళంపై ప్రభుత్వం వెంటనే స్పందించి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉందని ప్రజలు విన్నవించుకుంటున్నారు.
పోస్ట్ ఆఫీసులో గృహలక్ష్మి పథకం అన్నారు, తీసుకుంటామని వచ్చింది.
అంటే మీకు ఎక్కడ చూసిర్రు గృహలక్ష్మి పథకం వస్తుందని ఎక్కడ మీకు తెలుసు?
అంటే అందరు మా గల్లీలో తెచ్చుకున్నారు, వాళ్ళతో మేము వచ్చినాము.
Good evening. యాక్చువల్గా ఏంటంటే మాకు ఒక వన్ మంత్ నుంచి హ్యూజ్ క్రౌడ్ వస్తుంది. బేసిక్గా ఏంటంటే ఆ మహాలక్ష్మి స్కీమ్ అనేది మన స్టేట్లో ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. ఇన్ కేస్ ఇంప్లిమెంట్ అయితే త్రూ డీబీటీ అయితే మా అకౌంట్స్లో అమౌంట్ అనేది వస్తుంది. అకౌంట్ బేస్డ్ అయితే ఎనీ బ్యాంక్ అకౌంట్ అని మేము ముందే చెప్పేసినాము. యాక్చువల్గా ఏంటంటే ఇదంతా లైక్ మహారాష్ట్ర స్టేట్లో కొంచెం వాళ్ళకి ఒక స్కీమ్ ఉంది. దాని ద్వారా వాళ్ళకి 1500 రూపీస్ ఉండే. సో అదే స్కీమ్ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతుందని మనకి ఫస్ట్ హైదరాబాద్లో స్టార్ట్ అయింది అది మైగ్రేటెడ్ పీపుల్ ద్వారా. సో దాన్నే మన వాళ్ళు ఫాలో అయ్యారు ఇక్కడ. సో ఎవ్రీ పోస్ట్ ఆఫీస్లో కూడా వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేస్తే మాకు డబ్బులు వస్తాయి అని అట్లా రావడం జరుగుతుంది. మేము ఫస్ట్ ఇన్ఫార్మ్ చేసాము అందరికీ, either through DBT or account based అని. సో దాని బేసిస్లో మనకి రేపు ఇంప్లిమెంట్ అయితే కనుక అమౌంట్ అనేది మా బ్యాంక్ అకౌంట్లో జమ అవడం జరుగుతుంది.
మేడం, ఇక్కడ మేము బయట మహిళలు తెలుసుకున్నాము. ఎవరిని అడిగినా మహాలక్ష్మి స్కీమ్ గురించి ఆపాదిస్తున్నారు.
మహాలక్ష్మినే ఇప్పుడు లేడీస్ అంతా లేడీస్కి సంబంధించిన స్కీమ్ కాబట్టి మోస్ట్లీ లేడీసే ఉన్నారు మనకి. అందులో ఆల్రెడీ అకౌంట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు. అందులో డీబీటీ ఉన్న వాళ్ళు ఉన్నారు, డీబీటీ లేని వాళ్ళు కూడా ఉన్నారు.
మళ్ళీ మాకు ఎలాంటి ఆర్డర్ కాలేదని మీరు చెప్తున్నారా?
ఆర్డర్స్ అని కాదు, ఇప్పుడు పబ్లిక్ ఏంటంటే ఎనీ స్కీమ్ ఇప్పుడు లైక్ గ్యాస్ సబ్సిడీనే అనుకోండి, పిఎం కిసానే అనుకోండి, they require Aadhaar seeded account or any account based అట్లా. సో మేము కూడా ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మాతో మాట్లాడినప్పుడు, ఇది ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది, మేము ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాము. అదేంటంటే స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు ఒకరికి చెప్పి ఎవ్రీడే మేము ఇట్లా మీటింగ్ లాగా పెట్టి చెప్పలేదు. బట్ వాళ్ళు అడిగినప్పుడు మేము మాత్రం కంపల్సరీ చెప్తున్నాం. ఈవెన్ ఎవరైనా వచ్చినా కూడా అది ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ కాలేదు. బట్ మనకి ఫ్యూచర్లో ఇంప్లిమెంట్ అయితే కనుక ఆధార్ బేస్డ్ డీబీటీ ద్వారా ఇందులో పడే అవకాశం ఉందనే చెప్తున్నాం మేము.
మీ పై ఆఫీసర్ కానీ ఎవరికైనా కానీ ఇంటిమేషన్ పోయిందా ఇట్లా మరి?
ఇంటిమేషన్ ఉంది. ఈవెన్ హైదరాబాద్లో first they started in Hyderabad only. So వాళ్ళు కూడా అదే చెప్పారు, మేము కూడా అదే చెప్తున్నాము.
కొన్ని జాగాల్లో ఈ మహాలక్ష్మి పథకం కొద్దిగా లైన్లు బట్టి కొన్ని మహిళలు కొట్టుకోవడం అలాంటివి కూడా జరుగుతుంది.
లైన్స్ అంటే వాళ్ళలో డిసిప్లిన్ అనేది కొంచెం లోపించింది. మేము బేసిక్ ఏంటంటే ఈవెన్ వర్షంలో కూడా స్టాండింగ్లో ఉండి అకౌంట్స్ ఓపెన్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
<laughs>
మీరు మామూలు పబ్లిక్ని అడగండి. బట్ వాళ్ళలో వాళ్ళు ఏంటంటే నేను ముందు వచ్చినా నేను ముందు వచ్చినా అనే తప్ప మేము వాళ్ళకి అట్లా చేస్తున్నారు అని చెప్పేసి మేము ఒక నంబర్స్ ఇవ్వడం కూడా జరిగింది, టోకెన్ నంబర్స్. మీరు ఇట్లా ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ తీసుకోండి, మీకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే అట్లనే చెప్పాను. ఎందుకంటే అంత హ్యూజ్ క్రౌడ్ని హ్యాండిల్ చేయడం మాకు కూడా ఇబ్బందే. మీరు అట్లా వాళ్ళు అందరూ మీద ఉన్నప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది కదా.
ఒక అకౌంట్ ఓపెన్ చేయడానికి ఎంత ఛార్జెస్?
200 రూపీస్ అండి.
అంటే వాళ్ళ ఖాతాలోనే ఉంటాయి అవి?
అందులో మేము 175 అనేది ప్రీమియం అకౌంట్ ఛార్జెస్ ఉన్నాయి మాకు. అలా 25, 24 పాయింట్ అట్లా.
అంటే 25 రూపీసే ఖాతాలో ఉంటాయి.
सुने, एक से सुन के एक को एक, एक को एक कर रहे।
एक को एक कर रहे। तो ये 2500 रुपये आते बोल के रेवंत रेड्डी सीएम बोले, कोई तो बोले क्या आपको?
हाँ, सीएम बोले थे ना इससे पहले।
तो पोस्ट ऑफिस में गिरते बोल के बोले?
हाँ, पोस्ट ऑफिस में गिरते खाते पे।
तो ऐसा का आपको पूरा मालूम है ऐसा खोला बोल के बोले तो?
वो तो नहीं मालूम है अब वो।
फिर कौन बोले आपको खुला बोल के इसमें?
ऐसा अब सुने, एक को देखे, एक एक को देखे, एक अब खोल ले रहे।
एक को देख के खोल ले रहे आप लोग, एक को देख के खोल ले रहे, उसमें गिरता बोल के।
हाँ।
रेवंत रेड्डी बोला कि हमको वोट दो, हम तुमको ये 2500 रुपये देते महीने को।
हाँ, तो वो लक्ष्मी पथकम का है ना, वो तो वो पोस्ट ऑफिस में खोलो बोल के बोले क्या?